యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా మీ వాడపల్లి సత్యనారాయణ శుభాభివందనాలు. మనం ఈరోజు ఆ మహాశివుడి యొక్క పన్నెండు జ్యోతిర్లింగాల్లో ప్రథమ జ్యోతిర్లింగమైన శ్రీ సోమనాథేశ్వర ఆలయం గురించి చర్చించుకుందాం. గుజరాత్లోని విరవెల్లి రేవుపట్నం వద్ద ఉన్నటువంటి ఆలయం ఈ యొక్క సోమనాథ ఆలయం. ఈ యొక్క సోమనాథ్ ఆలయం ప్రభాస తీర్థంలో ఉంది. ప్రభాస తీర్థం రామాయణ మహాభారతాల నుంచి కూడా మనకి విరివిగా వినిపించే అత్యంత పవిత్రమైన తీర్థం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం చెందిన స్థలంగా ఈ యొక్క ప్రభాస తీర్థాన్ని చెప్పుకోవడం జరుగుతుంది. సోమనాథ్ అంటే సోముడు, సోముడు అంటే చంద్రుడు. చంద్రుడితో నిర్మించబడ్డ ఆలయం కాబట్టి దీన్ని సోమనాథీశ్వర ఆలయంగా ప్రసిద్ధి పొందింది. చంద్రుడు దక్ష ప్రజాపతి బ్రహ్మ మనవడైనటువంటి దక్షుడి యొక్క ఇరవై ఏడు మంది కుమార్తెలను వివాహం చేసుకోవడం జరిగింది. ఈ ఇరవై ఏడు మందిలో కూడా అత్యంత సౌందర్యవతి అయిన రోహిణీదేవితో చంద్రుడు ఎక్కువ కాలం గడపడం మొదలుపెట్టాడు. మిగిలిన ఇరవై ఆరు మంది భార్యల్ని కూడా కొద్ది నిర్లక్ష్యం చేయడం వల్ల ఆ ఇరవై ఆరు మంది భార్యలు కూడా తమ తండ్రి అయిన దక్ష ప్రజాపతి వద్దకు వెళ్ళి, తండ్రి, వివాహం జరిగిన దగ్గర నుంచి రోహిణిని తప్ప మా వద్దకు చంద్రుడు రావటం లేదు, మాకు చాలా కష్టంగా ఉందని చెప్తే దక్షుడు వెంటనే చంద్రుడిని పిలిపించి చంద్రుడితో ఇలా అంటున్నాడు, ఓ చంద్ర, నీకు ఇరవై ఏడు మంది భార్యలు కూడా సమానంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. నువ్వు కేవలం ఒక్క రోహిణీదేవితోనే గడుపుతూ మిగిలిన వాళ్ళని నిర్లక్ష్యం చేయడం తగదు. నువ్వు చేసుకున్నది వివాహం ఇరవై ఏడు మందిని కాబట్టి ఇరవై ఏడుతో సంతోషంగా ఇరవై ఏడు మందితో సంతోషంగా కాలం గడపమని చంద్రుడికి నచ్చజెప్పగా చంద్రుడు సరే అని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. కానీ యథాప్రకారంగా మళ్ళీ చంద్రుడు ఇరవై ఆరు మంది భార్యల్ని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఈ రోహిణీదేవితో కాలం గడపడంతో మళ్ళీ ఈ ఇరవై ఆరు మంది దక్ష ప్రజాపతి కుమార్తెలు తండ్రి వద్దకు వచ్చి, తండ్రి, మీరు ఆనాడు చెప్పినా కూడా చంద్రుడు నిర్లక్ష్యం చేస్తున్నాడని తమ యొక్క బాధను వ్యక్తం చేయగా దక్ష ప్రజాపతి కోపంతో చంద్రుణ్ణి క్రమక్రమంగా క్షీణించిపోమని చెప్పి శాపాన్ని ఇవ్వగా, ఈ శాపం విషయం తెలుసుకున్న చంద్రుడు వెంటనే కైలాసంలో ఉన్న పరమశివుడి వద్దకు వెళ్ళి, స్వామి, నేను చేసిన తప్పే, కానీ ఈ క్షీణత వల్ల భూలోకంలో సమస్తమైన ఔషధులు కూడా నా కాంతి తగలక నశించిపోయి మానవులు అనేకమైన అనారోగ్యాలు బారిన పడే అవకాశం ఉంది ప్రభు అని విన్నవించుకోగా, ఆ పరమశివుడి దయతో, ఓ చంద్ర, దక్షుడు మామూలు వ్యక్తి కాదు, బ్రహ్మ యొక్క మనవడు, అత్యంత తపస్శాలి, అత్యంత శక్తివంతుడు. అటువంటి వాడు పెట్టిన శాపాన్ని మరలించడం నాకు కూడా సమంజసం కాదు. కానీ నీ యొక్క బాధను అర్థం చేసుకొని ఈ యొక్క శాపంలో చిన్న సవరణ చేయడం జరుగుతుంది. సవరణ ఏంటంటే, శుక్లపక్షంలో అంటే అమావాస్య వెళ్ళిన దగ్గర నుంచి పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు నువ్వు దినదినాభివృద్ధి చెంది, మళ్ళీ పౌర్ణమి వెళ్ళిన పాడ్యమి నుంచి అమావాస్య వరకు దినదినం క్షీణత పొందుతావు. ఒక పక్షం అభివృద్ధి, ఒక పక్షం క్షీణత నీ కాంతిలో ఉంటుందని ఆ యొక్క శాపాన్ని కొద్దిగా సవరించగా, అన్ని స్థానాల కన్నా కూడా పరమేశ్వరుడు కైలాసం తనకి అత్యంత సురక్షితంగా భావించిన చంద్రుడు ఆ యొక్క కైలాసంలో స్వామివారి వద్ద ఉండిపోయాడు. అలాగే తనకి వరాన్ని సవరించిన ఆ యొక్క పరమశివుడికి అత్యంత భక్తితో ప్రభాస తీర్థం వర తీర్థం వద్ద బంగారు సోమనాథీశ్వర ఆలయాన్ని నిర్మించి తన భక్తిని చాటుకోవడం జరిగింది. ఈ యొక్క సోమనాథీశ్వరుడి బంగారు శివాలయాన్ని నిర్మించిన చంద్రుడి పేరు మీదుగా సోమనాథ ఆలయంగా అత్యంత ప్రసిద్ధి పొందింది. ఈ సోమనాథ ఆలయాన్ని ప్రథమ జ్యోతిర్లింగంగా పేర్కోవడం జరుగుతుంది. చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం అత్యంత శక్తివంతమైంది. అది నేల మీద కాకుండా గాలిలో తేలియాడే అద్భుత శివలింగంగా సోమనాథీశ్వర శివలింగాన్ని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ సోమనాథీశ్వరుడు యొక్క ఆలయం యొక్క గొప్పతనం మొదలైన వివరాలన్నీ కూడా మనం రాబోయే వీడియోలో చెప్పుకోవడం జరుగుతుంది. స్థల పురాణంగా ముందుగా అంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఆ స్థలాన్ని ఏ వ్యక్తుల్ని వ్యక్తులతో కలుసుకున్నా కూడా ఆ వ్యక్తుల యొక్క పరిచయం చేసుకున్న తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఈరోజు సోమనాథీశ్వర ఆలయం యొక్క స్థల పురాణాన్ని మనం చెప్పుకోవడం జరిగింది. చంద్రుడిచే నిర్మించబడ్డ ఈ యొక్క సోమనాథ ఆలయం భారతదేశంలో గల పన్నెండు జ్యోతిర్లింగాల్లో ప్రథమమైనది, అత్యంత ప్రసిద్ధి పొందింది.
చంద్రగ్రహణం నాడు ఈ యొక్క సోమనాథ ఆలయం లక్షలాది భక్తుల చేత దర్శనీయ స్థలంగా ప్రసిద్ధి పొందింది. అవకాశం ఉన్న భక్తులు ప్రథమమైన సోమనాథ జ్యోతిర్లింగాన్ని సందర్శించి ఆ యొక్క పరమేశ్వరుని కృపాకటాక్షాలకి పాత్రులు అవుతారని సదా కోరుతున్నాను. ఈ సోమవారం నాడు మనం ప్రథమ జ్యోతిర్లింగమైన సోమనాథీశ్వరుడి స్థల పురాణంతో ప్రారంభించి తురుష్కులు అంటే ముస్లిం దండయాత్రల్లో మన సోమనాథ ఆలయం ఎటువంటి దుస్థితికి దిగజారింది, మళ్ళీ ఎలా అభివృద్ధి చెందింది, ఇవన్నీ కూడా రాబోయే వీడియోల్లో మనం చెప్పుకోవడం జరుగుతుంది. పార్ట్ టూ, పార్ట్ త్రీ ఈ విధంగా. అలాగే నన్ను ఎంతో అభిమానించి నా వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూస్తున్న వారికి, అలాగే లైక్ చేసి ఈ వీడియోల్ని ఇష్టపడుతున్న వాళ్ళకి, ఈ వీడియోలు ఇంకో పది మందికి చేరాలని మీ స్నేహితులకి, బంధువులకి, మీ కుటుంబ సభ్యులకి షేర్ చేస్తున్న వారికి, అలాగే వీడియోలో యొక్క కంటెంట్ని కామెంట్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాభివందనాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీరిచ్చే అమూల్యమైన సలహాలతోనే నేను ఈ వీడియోలు చేయడం జరుగుతోంది. మన వీడియోలకి మరింత బూస్టింగ్ ఇచ్చి మన దేవీ దేవతల యొక్క గొప్పతనాన్ని ప్రతి వీడియోలో మనం చెప్పుకుంటూ మన హిందూ ధర్మాన్ని మరింత అభివృద్ధి చేసి, హిందూ ధర్మంలో ఒక్కటే ఉంది మనకు తెలుసున్నది, ధర్మో రక్షితి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని ఎల్లవేళలా కాపాడుతుంది. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా మన ఛానల్ని మరింత అభిమానించి మరింత అభివృద్ధిలోకి తీసుకొస్తారని సదా కోరుకుంటూ మీ అభిమాన పాత్రుడైన మీ వాడపల్లి సత్యనారాయణ. సెలవా మరి. వచ్చే సోమవారం, ఈ వారం స్థల పురాణం చెప్పుకోవడం జరిగింది. వచ్చే సోమవారం మళ్ళీ ఆ పరమశివుని నామాన్ని తెలుస్తూ, ఆ పరమశివుణ్ణి ధ్యానం చేస్తూ సోమనాథేశ్వర ఆలయ విశేషాలన్నీ కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది.
అందరూ కూడా ఒకసారి మనసులో చెప్పుకోండి. హర హర మహాదేవ శంభో శంకర హర నమ పార్వతీపతియే హర హర మహాదేవ శంభో శంకర హర ఓం నమ శివాయ. ప్రతిరోజు కూడా అవకాశం ఉన్న సార్లు ధ్యానం చేసుకోండి. ఒక స్నానం చేసిన తర్వాత ఒక పదకొండు సార్లైనా స్వామివారి నామం శివపంచాక్షరిని ధ్యానం చేసుకోండి. ఎందువల్లంటే శంకరుని భోళాశంకరుడు అంటారు. ఇహ పరాలందు కూడా మోక్షాన్ని వసిగే అద్భుతమైన ఆ దైవాన్ని తలుచుకొని మన జీవన ప్రయాణంలో ముందుకు సాగుదామని కోరుకుంటున్నాను. సెలవా మరి, ఉంటాను.